Welcome to Y C. So beautiful designer embroidery blouses మేము ముందుకు వచ్చేసానండి. ఎంత ప్రెటీ ఉన్నాయంటే బ్లౌజెస్ వచ్చేసి. అండ్ ఈ బ్లౌజ్ స్పెషాలిటీ వచ్చేసి త్రీ డి ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అండి. అండ్ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. కలర్ వచ్చేసి బ్లూ కాంబినేషన్. అండ్ నెక్ చూస్తే కనుక బ్యాక్ నెక్, ఫ్రంట్ అండ్ చిన్న చిన్న బుటీస్. అండ్ ఇది వచ్చేసి హిప్ బెల్ట్. అండ్ స్లీవ్స్ చూద్దాం. స్లీవ్స్ చూస్తే కనుక మనకి సేమ్ ఫ్లోరల్ కాన్సెప్ట్తో మనకి ఎల్బో దాకా వస్తుంది అనమాట, బోత్ హ్యాండ్స్ కూడా. అండ్ బడ్జెట్ రేంజ్లో మీ ముందు తీసుకొచ్చేసానండి. ఇది వచ్చేసి మైక్రో వెల్వెట్. వెల్వెట్ అంటే అబ్బా ఇది మందంగా ఉంటుంది, అది అలా ఏం ఉండదండి. చాలా థిన్గా, సాఫ్ట్గా, హాయిగా ఉంటుంది, లైట్ వెయిట్తోనే ఉంది. అండ్ ఇలాంటి వర్క్ మనం మగ్గం వర్క్ మీద చేయించాలంటే ఎంత అవుతుందో తెలుసా? ఫోర్ టు ఫైవ్ థౌజండ్ ఈజీగా అవుతుంది. సో మన బడ్జెట్లో ఈ బ్లౌజెస్ అనేది తీసుకొచ్చేసాం. చాలా న్యూగా ఇంట్రడ్యూస్ చేసాం. చాలా కష్టపడి ఇష్టపడి చేయించిన బ్లౌజెస్ అండి. అండ్ బడ్జెట్లో తీసుకొచ్చేసాను. Don't miss out.